నేను మీ దగ్గర మానేస్తున్నాను, రేపటి నుండి రానన్నా.
ఏంటి సడన్గా?
ఏం లేదన్నా, నాకు నచ్చలేదు, మానేస్తున్నాను.
ఎందుకు నచ్చలేదు?
ఎన్నని చెప్పమంటారన్నా, మీరు చేసే ప్రతిదీ మోసమే.
మోసమా? మోసం ఎలాగో చెప్పు.
ఎవరో రాస్తారు, ఇంకెవరో పాడతారు, కానీ మీరే పాడినట్టు యాక్ట్ చేస్తారు, మీరే రాసినట్టు చెప్పుకుంటారు. ఇది మోసం కాదా అన్నా?
ఇంకా?
దొంగ సాక్ష్యం చెప్పిస్తున్నారు, దొంగ సాక్ష్యాలు మీరే రాసి చదువుతున్నారు. ఇది మోసం కాదా?
ఇంకా?
పేదవాళ్ళకి సహాయం చేస్తున్నానంటూ నెలకు ₹1,00,000 డొనేషన్స్ తీసుకుంటున్నారు. 10,000 కూడా పేదవారికి ఖర్చు పెట్టడం లేదు. ఇది మీ మీద నమ్మకంతో మీకు డొనేషన్స్ పంపిన వారిని అందరినీ మోసం చేయడం కాదా?
అవునా? ఇంకా?
టూర్సు, స్పోర్ట్సు లాంటివి చూపించి పక్క చర్చి వాళ్ళని అట్రాక్ట్ చేసి మీ దగ్గరకు వచ్చేలా చేస్తున్నారు. వాటి వల్ల నష్టమే కానీ లాభం లేదని తెలియని అమాయక క్రైస్తవుల్ని మోసం చేయడం లేదా?
ఇంకా ఏమున్నాయో చెప్పు. అన్నిటికీ నా దగ్గర ఆన్సర్ ఉంది.
మిషనరీల కోసం చెప్తారు, కానీ అందులో ఒక్క క్వాలిటీ కూడా మీలో ఉండదు. నిజ సంఘటనలంటూ సాడ్ మ్యూజిక్తో జనాలు నేర్పిస్తున్నారు, కానీ అవన్నీ కలుపుతాలే. లోకంలో జరిగే వార్తలన్నీ ప్రసంగాలుగా చెప్తున్నారు. మీకన్నా TV9 better. దేవుణ్ణి అడ్డు పెట్టుకుని పేరు డబ్బు సంపాదించుకునే మీలాంటి వాళ్ళ దగ్గర పనిచేయడం కంటే పస్తులుండడం మంచిదనిపించింది. అందుకే మానేస్తున్నాను.
అంతేనా? నా ముందు చాలామంది పాస్టర్స్ పాటల ద్వారా ఫేమస్ అయ్యారు. నేటి క్రైస్తవులకు వాళ్ళే ఆరాధ్య దైవాలు. నేను చేసింది అదే. నేను చేసిన తప్పు అయితే వాళ్ళది తప్పే. పాటలు బాగా పాడితే సింగర్గా గుర్తించాలి, బాగా రాస్తే రచయితగా గుర్తించాలి. కానీ నేటి క్రైస్తవులు పాటలు పాడే సేవకుల్లో వాక్యం సరిగ్గా తెలియని వారిని కూడా ప్రసంగికులను చేశారు. నేను చేసిన తప్పు అయితే క్రైస్తవులది తప్పే. డొనేషన్స్ మిస్యూజ్ చేస్తున్నానా? నిజాయితీగా సేవ చేస్తే డొనేషన్స్ ఎవరైనా ఇస్తారా? అస్సలెవరు. వాళ్ళు డొనేట్ చేయాలన్నా స్పాన్సర్ చేయాలన్నా ఆ పాస్టర్ ఫేమస్ అయి ఉండాలి, ఆ చర్చి బ్రాండ్ అయి ఉండాలి, భారీ హడావిడి ఉండాలి. అందుకే నాకు 10,000 వచ్చినప్పుడు 9,000 నా పాపులారిటీ కోసం ఖర్చు పెట్టాను. ఇప్పుడు 1,00,000 వస్తుంది, 90,000 నా చర్చి బ్రాండ్ అవడానికి ఖర్చు పెడతాను. రేపొద్దున 10 లక్షలు వచ్చినా 9 లక్షలు నా కోసం ఖర్చు పెట్టుకుంటాను. డొనేట్ చేసేటప్పుడు కనీసం ప్రేయర్ కూడా చేయకుండా, స్పాన్సర్ చేసేటప్పుడు వాళ్ళు డబ్బుతో ఏం చేస్తున్నారని కనీసం ఆలోచించకుండా పాపులారిటీ పడిపోయి డబ్బులు ఇచ్చే క్రైస్తవులు తప్పు కానప్పుడు నాది కూడా తప్పు కాదు. అవును, పక్క సంఘం వాళ్ళ విశ్వాసం లాగేస్తున్నాను, లాగుతా కూడా. ఏ తప్ప? తమకు సువార్త చేయడానికి ఒక సేవకుడు ఎంతో తిరిగి రాత్రనక పగలనక ప్రార్థన చేసి ఎన్నో నిందలు పడి చివరికి ఆ విశ్వాసిని రక్షించుకొని తన సంఘంలో సభ్యునిగా చేర్చుకున్నాడు. ఎంత చేసిన ఆ సేవకుని వదిలి ఏసీ కోసమో, టూర్ల కోసమో, ఆటల కోసమో, కేకుల కోసమో, నేను చెప్పే సోదు కబుర్ల కోసమో వదిలి వచ్చేయడం వాళ్ళ తప్పు, నాది కాదు.
నేను పాటించకుండానే ప్రసంగాలు చేస్తున్నాను. నువ్వు అన్నది నిజమే, నేను చేస్తున్నది తప్పే. మరి నా ప్రసంగాలు వినే వాళ్ళకి కళ్ళు కనిపించడం లేదా? చెవులు వినిపించడం లేదా? వాళ్ళకెందుకు తప్పు అనిపించడం లేదు? 30,000 రూపాయలు సూటేసుకొని దీనత్వం కోసం ప్రసంగించినప్పుడు దానికి లైకులు కొట్టేవాడు తప్పు. ఒక పక్కన టూర్లకు తిప్పుతూ ఆటలాడిస్తూ డ్యాన్స్లు వేయిస్తూ టైం వేస్ట్ చేసుకోకుండా నేను ప్రసంగం చేసినప్పుడు దాన్ని విని సబ్స్క్రైబ్ చేసేవాళ్ళు తప్పు. నేను జోకులేస్తే నవ్వేవాడు తప్పు. నేను లేని కథలు కల్పించి చెప్తే ఏడ్చేవాడు తప్పు. నేను వార్తలు చదివితే వాటిని వాక్యాలనుకుని వినేవాడు తప్పు. నాది అస్సలు తప్పు కాదు. రాను రాను ఇంకా చేస్తాను. చర్చిలో ఫ్యాన్సీ స్టోర్ పెడతాను, గిఫ్ట్ ఆర్టికల్స్ అమ్ముతాను, నూనెలు కచ్చీఫ్లు అమ్ముతాను, బ్యాండ్లు బ్యాగులు అమ్ముతాను. చర్చిలో వ్యాపారం చేస్తుంటే కొనేవాడు తప్పు, అమ్మే నాది కాదు. నేను చేసేది మోసం అయితే ప్రజెంట్ పాపులర్ అయిన వాళ్ళు చాలామంది మోసగాళ్లే. నాది తప్పు అయితే నన్ను నాలాంటి వాళ్ళని ఫాలో అయ్యే క్రిస్టియన్స్ అందరిది తప్పే. నువ్వు పోతే నీలాంటి వాళ్ళు 10 మంది వస్తారు. కానీ ఎక్కడైనా నా గురించి బ్యాడ్గా చెప్పావనుకో, నువ్వు ఉండవు.
అంటే ఏంటన్నా? కొడతారా? చంపేస్తారా?
మేం పేరు కోసం పరువు కోసం ఏమన్నా చేస్తాం. మమ్మల్ని ఎదిరించిన వాళ్ళని అణచకపోతే మేమెదగలేం. ఇప్పుడున్న చాలామంది సింహాసనాల క్రింద వందల మంది నలిగిపోతున్నారు, నలిపేస్తున్నారు. నువ్వు గనక నన్ను ఎదిరిస్తే నా మొదటి అడుగు నీ మీదే.
ఉంటాను సార్.